ఎవరైతే వనం దివ్య అలియాస్ రీతు చౌదరి ఇప్పుడు మహాన్యూస్ స్టూడియోలో ఉన్నారు.
సాధించాడు అన్న.
చంపుతా ఏమనుకున్నావు?
సిద్ధంగా ఉన్నారు. ఒకసారి
Start camera action.
Hi Divya.
Hi Ritu
Ritu Chowdary. Okay Ritu
అంటే లంగమ్మ.
రీతు చౌదరి భయ్యా, రీతు చౌదరి గురించి అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనమాట. ఇప్పుడైతే ఒక పెద్ద కాంట్రవర్సీలు అయితే రీతు చౌదరి గారు అయితే ఇరుక్కున్నారు. అది ఇరుక్కున్నది ఎందుకు, ఏంది అసలు కథ ఏంది, దీని మధ్యలో మొత్తం అంతా ఒక క్లారిటీగా అయితే మేము కూడా పెడతా. ఇది ఒక కొత్త రియాక్షన్ వీడియో నేను చేస్తున్నది గైస్. ఇది ఫస్ట్ వీడియో నాది.
అసలు గత త్రీ డేస్గా ఫోర్ డేస్గా చూస్తూ ఉన్నారు.
వస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అసలు ఏంటి మీకు శ్రీకాంత్కి?
నువ్వు బాగా ఓపెన్ అయిపోవాలి నాన్న మిరియం, లోపల ఏం పెట్టుకోకూడదు, ఫ్రీ అయిపోవాలి.
మీరిద్దరు భార్యాభర్తలు ఉన్నటువంటి
అక్రమ సంబంధం అయితే ఏంది, నిజంగా సంబంధం అయితే ఏంది, మనం వచ్చిన పాయింట్ ఏంది, అసలు ఏంది, ఏం మాట్లాడుకుందాం అనుకుంటున్నాం, ఏం మాట్లాడుతున్నాం గైస్? నాకైతే కొంచెం కన్ఫ్యూజన్లో పతంగి ఎగరేస్తున్నా.
సంబంధం
మీ ఇద్దరు సంబంధం ఏంటి?
అక్రమ సంబంధం.
అక్రమ సంబంధం.
ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత four five months six months తర్వాత మేము విడిపోయాము.
సిగ్గులేదురా చెప్పుకుంటానికి నీకు మన.
దాని తర్వాత నుంచి we are not in a relationship.
ఆడో పెద్ద బోగ్గాడు సార్. ఆడు చేసే ఏదో పనులన్నీ కప్పిపుచ్చడానికి అలాంటి లాయర్ ఒకడు.
ధర్మసింగ్ గురించి ఏమీ తెలియదు.
ధర్మసింగ్ ఒక రిజిస్టర్ అని తెలుసు. ఆయన ఉండేది కూడా కూర్చొని ఉండి క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటా కనిపించాడు నాకు. నాకు ఆ సర్లే అనుకున్నా, తాతగారు వయసు ఆయన.
క్యాండీ క్రష్ గేమా? ఇదేదో బాగుంది భయ్యా. భయ్యా ఈ క్యాండీ క్రష్ గేమ్ అంటే అదే గేమ్ కదా, మన ధోని ఎప్పుడైతే ఫ్లైట్లో కూర్చొని అతను ట్యాబ్లో ఆడుతుంటూ కూర్చుంటాడు దాన్ని అంటారు కదా. నాకు అంత ఐడియా లేదనమాట. ఒకవేళ మీకు అదే ట్యాబ్ అదే గేమ్ అయితే ఓ అని కొట్టుది చూద్దాం. ఇంకోటి గైస్, రీతు చౌదరి గురించి చెప్పాలంటే ఇప్పుడైతే ఈ కాలంలో జబర్దస్త్ ఇక్కడ దగ్గర నుంచి అయితే ఫేమస్ అయింది రీతు చౌదరి. ఇప్పుడు మాత్రం కొన్ని ఈవెంట్స్ అయితే తెలుగు మూవీస్లో అంటే ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, లేకపోతే జబర్దస్త్లో కానీ, శ్రీదేవి డ్రామా కంపెనీలో కానీ ఇలాంటి దాంట్లో కొంచెం జోక్స్ చేసుకుంటా ఈవెంట్లో పార్టిసిపేట్ చేసుకుంటా మనీ అయితే సంపాదిస్తుంది గైస్. సో ఇంకా చూద్దాం అసలు ఇష్యూ ఏందో ఇంకా మనకి తెలియలేదు కదా.
పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఓకే, క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటా ఉన్నాడు ఆఫీస్ లో.
ఎవడెవడో ఏదేదో కనిపెడుతుంటే మీరు ఇది కనిపెట్టారా?
I swear అదే చెప్తున్నా. ఇప్పుడు నేనున్న నా ఏజ్ లో, నేనున్న నా కెరియర్ లో ఇప్పుడు ఎవరో ముసలోళ్ళతో మాట్లాడుకునే టాపిక్ నేను వెళ్ళి ఏమని
ఎందుకు దీన్నే గట్టిగా పట్టుకోవాలి?
దాని తర్వాత నుంచి we are not in a relationship.
Okay,
so దాని గురించి ఎక్కువ మాట్లాడు.
ఇద్దరం సెట్ అవ్వలేదు, ఆర్థికంగా అంతంత మాత్రానే ఉన్నాము.
నా చెల్లెలు ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్.
ఈ గౌను కొత్త రకంగా ఉంది. ఇది మా అమ్మమ్మ అమెరికా నుంచి స్పెషల్ గా తెప్పించింది.
చూడరా
లల్లి, నీ చెప్పులు చాలా బాగున్నాయి. మా అమ్మమ్మ లండన్ నుంచి తెప్పించింది.
ఏమున్నదక్క, నువ్వు బలిసిందానివే, నేను బక్క పోరనే.
లల్లి దగ్గర అన్ని దేశాల వస్తువులు ఐక్యరాజ్య సమితి లాగా చేరున్నాయి.
దీనికి మీరు ఏమంటారు సార్?
ఎదవనైపోయానన్న. మరి అదే
నా చెల్లెలు ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
ఈ వీడియో ఎందుకు చేసిందో తెలియదులే కానీ విష్ణుప్రియ విష్ణుప్రియ ఎప్పుడైతే లిటరల్లీ ఎదవ ఆ పొజిషన్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే ఎంతమంది ట్రోల్ చేసుకుంటారు భయ్. నిజంగా చెప్పాలి, ఈ వీడియో ఎవరైతే చేసిండో వాళ్ళకి మాత్రం దండే దండం పెట్టాలి. కిరాక్ వీడియో బ్రో, నాకైతే మస్తు నచ్చింది.
నా పేరు మీద ఉన్నట్టు లేదు. జస్ట్
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
మేము రిలేషన్ లో ఉన్నప్పుడు శ్రీకాంత్ వాళ్ళ డాడీ నుంచి శ్రీకాంత్ కు వచ్చిన ప్రాపర్టీ, శ్రీకాంత్ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది సేల్ లో ఉంది, రితు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నువ్వు సంతకం పెట్టినా కూడా నాకు అది మనం అమ్మేయొచ్చు.
సో అందుకే ఇన్ని సంవత్సరాలు పట్టింది. బట్ ఫైనల్లీ కొంచెం లెస్ రిస్క్ తో ఏదైనా చేద్దాము, మనమేమి అంబానీ కూతుర్లం కాదు కదా.
సో గైస్, ఇప్పుడు కొంచెం మీకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నా. అంటే ఇది మొత్తం వీడియో ఒక ప్రాపర్టీ గురించి. ఇంకా శ్రీకాంత్ ఎవరు మీకు తెలియదు కదా, ఆయన గురించి కూడా తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే, కానీ ఈ ప్లానింగ్ ఏదైతే ఉందో వా దండే దండం పెట్టాలి ఈ ప్లానింగ్కి, అవునా కదా గైస్? కరెక్టా కదా నేను చెప్పింది? నేను చెప్పింది రాంగ్ అని చెప్పి మీకు అనిపిస్తే రాంగ్ అని చెప్పి కమెంట్ చేయండి, తీసేస్తా.
రా ఒకసారి పవర్ పవర్ సంతకం పెట్టు అని అంటే నేను ఇప్పుడు వెళ్ళి నేను పెట్టను, నాకు సంబంధం లేదు అని అంటే
సైన్ చేయి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు.
అంటే నాకు అంత ముందు నాకు కోట్లు కోట్లు డబ్బులు లేవు, ఏ రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళలేదు, సో నాకు ఎందుకు భయం ఉంటుంది నా మీద?
మేము లేనోళ్ళం, వాళ్ళు ఉన్నోళ్ళు, ఉన్నోళ్ళు లేనోళ్ళు ఒక జాగాలో ఉండద్దా సార్?
తెలిసింది నాకు తెలీదు.
ఓకే, గుణదల్లో వంద వంద చదరపు గజాలు ఉంది, మధ్య
కమ్ములు పత్రబాబు చెప్పుకో.
మధ్యలపాలెంలో మూడు వందల చదరపు గజాలు ఉంది. ఇది ప్రభుత్వం చేసినటువంటి ఎంక్వైరీలో నీ పేరు మీద ఉన్నటువంటి ఫోర్ హండ్రెడ్ చదరపు గజాలకు సంబంధించి. దీని ప్రాపర్టీ వర్త్ ఎంతో తెలుసా? వాల్యూ, గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంతో తెలుసా?
నీకు రాదు, చదువుకోలే నేను వేలుముద్ర గాన్ని.
కోటి అరవై ఏడు లక్షల రూపాయలు.
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు.
అది గవర్నమెంట్ బయట విడిగా దాని వాల్యుయేషన్ ఎంతో తెలుసా? నాలుగు కోట్ల రూపాయల పైన ఉన్నటువంటి ఆస్తి నీ
గైస్, ఇంత ఆస్తి పెట్టుకొని మనోళ్ళు నా దగ్గర పైసలు లేవు, నేను గరీబ్ వాళ్ళము, మేము మేము లిటరల్లీ అని చెప్పేసి చెప్పుకుంటారు అనమాట. అలాంటి వాళ్ళు మనకెవరు చాలామంది తెలుసు, కానీ వాల్యుయేషన్ ఏదైతే ఉందో అది తెలియదు అనమాట వాళ్ళ ప్రాపర్టీది. ఇక్కడ మాత్రం క్లియర్గా తెలిసిపోయింది.
నాలుగు కోట్లకి ఏడు వందల కోట్లకి చాలా డిఫరెన్స్ ఉంది.
రీతు మీద ఉన్నటువంటిది నాలుగు కోట్లయితే శ్రీకాంత్ మీద ఉన్నటువంటిది నూట ఎనభై కోట్లు.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
శ్రీకాంత్ తండ్రి మీద ఉన్నటువంటి శేషుబాబు మీద ఉన్నటువంటిది, వాళ్ళ తండ్రి మీద ఉన్నటువంటిది దాదాపు త్రీ హండ్రెడ్ క్రోర్స్.
రోజుకు రెండు వందలు సంపాదించడానికి నానా కష్టాలు పడుతున్నా. ఓ రబ్బా లక్ష కోట్లేటి మేడం.
ఇంకా అది బయట మరి బయట వాల్యుయేషన్ అది ఏడు వందల కోట్లు అయిద్దా, వెయ్యి కోట్లు అయిద్దా? నిన్నటి వరకు థర్టీ నైన్ రిజిస్ట్రేషన్స్, ఈరోజు ఫార్టీ ఫైవ్ రిజిస్ట్రేషన్.
ఎందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
అసలు ఇదంతా తెలుసా నీకు? అసలు ఏమైనా ఇందుట్లో జరుగుతున్నటువంటిది ఏమైనా కొంతనా తెలుసా?
నాకు తెలిసిందా మీరు పెట్టిన తమ్నైల్స్ ఏడు వందల కోట్లు, గోవా రూములు తప్ప నాకేమీ తెలియదు.
మరి ఇంత
దీన్ని మాత్రం ఒప్పుకోవాలి. కానీ ఒక్కటి గాయస్, ఎంత నమ్ముకున్నా ఎంత కామెడీ చేసినా మన ముందు ఒక లేడీస్ ఉన్నా లేడీస్ ఉంటే వాళ్ళ మీద ఏదైనా తమ్నెల్ క్రియేట్ చేసేటప్పుడు లేదు అంటే ఏదైనా వీడియో చేసేటప్పుడు ఫస్ట్ సార్లు ఆలోచించాలి. అట్లా అని చెప్పి మీరు నన్నే వేసుకుంటారేమో, నేను ఇక్కడ చేసేది ఒక కామెడీ పర్పస్ కూడా కాదు, మీకు ఒక అవగాహన అసలు ఈ మ్యాటర్ అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అది తెలియజేయాలి అని చెప్పి ఒక్క ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు.
నువ్వు పట్టుకోకపోతే నీ పేరు మీద ఎందుకు వచ్చింది రిజిస్ట్రేషన్స్?
యాక్చువల్లీ
నీ పేరు మీద నాలుగు కోట్ల రూపాయల ప్రాపర్టీ, ప్రజల సొమ్ము ఎందుకు వచ్చింది మీ మీద?
అవును
చెప్పు, చెప్పవా? చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
అవును, నేను నేను రిలేషన్ లో ఉన్నప్పుడు
తెలవదు. నువ్వు పోయి సంతకం పెట్టమన్నా పెట్టావు, అతను నమ్మి నువ్వు పెట్టావు. ఇప్పుడు నువ్వు ఇరుక్కున్నావు, అతను ఇరుక్కున్నాడు, అతను ఇరుక్కుంటూ నిన్ను తీసుకొచ్చాడు, నిన్ను దాంట్లో పెట్టాడు క్రైమ్లో.
అమ్మాయి తలరాత లైఫ్లో నీతో కష్టపడాలని ఉన్నది అనుకుంటా.
అవును.
నీ పేరు మీద ఎందుకు ఉంది నాలుగు కోట్లు చెప్పు? నా పేరు మీద లేదే.
లాగా కాదు, మనం ఏం అపాడం వేయట్లేదు, ఏం చేయట్లేదు. We are just showcasing the actual truth. కానీ ఇవి ఏడు వందల కోట్లు ఇంకా గో గోవాల రూమ్లు ఇవన్నీ దీని గురించి అయితే మనకి ఎలాంటి ఐడియా లేదు. మనం ఏమీ ఇన్వెస్టిగేషన్ ఇప్పటిదాకా చేయలేదు, అంటే చేయాలనుకోవట్లేదు కూడా. మనకెందుకు గైస్, మన పని ఏదో మనది, మనం ఏం చేసుకుంటున్నామో అది చేయాలి. We are YouTubers. మనం చేయాల్సింది ఏంది, ఏదైతే ఇన్ఫర్మేషన్ మన దాకా వస్తుందో అది మన వ్యూవర్స్ దాకా రేపు తీసుకెళ్ళాలి, అంతే.